వైఎస్ఆర్ ఆసరాతో ప్రతి అక్క చెల్లెమ్మలకు భరోసా కలిగిందని విశాఖలో ఎక్కడెక్కడ మహిళలు jagan mohan reddy చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేపట్టారు. ముఖ్యమంత్రి jagan mohan reddy పాదయాత్ర సమయంలో పేద అక్క చెల్లెమ్మలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారన్నారు. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద డ్వాక్రా రుణమాఫీ చేయడం చాలా ఆనందంగా ఉందని డ్వాక్రా మహిళలు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి jagan mohan reddy ప్రతి ఒక్కరూ తమ అన్నయ్యగా ఆత్మబంధువుగా చూసుకుంటున్నామని మహిళలు పేర్కొన్నారు. మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి jagan mohan reddy ఏదైతే పాదయాత్ర సమయంలోని అక్క చెల్లెమ్మలకు అందరూ కూడా అండగా ఉంటారని ఏ విధంగా హామీ ఇచ్చారో హామీ నెరవేర్చుకునే విధంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద కూడా అందరికీ కూడా ఈరోజు డ్వాక్రా రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారని చెప్పి ఎక్కడికెక్కడ కూడా విశాఖలోని సంబరాలు చేసుకున్న పరిస్థితులు కూడా ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విశాఖలో చూసుకోవచ్చు, ఇక్కడ మహిళలందరూ కూడా ఈరోజు jagan mohan reddy కూడా పాలాభిషేకాలు చేసుకుంటూ కూడా తన ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులన్నీ కూడా పూర్తిగా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు కూడా ఎటువంటి ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా మహిళలకు అండగా ఉండే విధంగా చేయలేదంటే కూడా ప్రతి ఒక్క మహిళల్లో కూడా ఆనందం కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్న పరిస్థితులన్నీ కూడా పూర్తిగా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదే పరిస్థితి ఉంది ఇక్కడ విశాఖతో పాటు మిగతా ఏ జిల్లాలో చూసుకున్నా సరే, తూర్పుగోదావరి కానీ అటు మిగతా పశ్చిమ గోదావరి ఎటువంటి జిల్లాలు చూసుకున్నా సరే ఈ విధంగానే కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా ఈరోజు ఆనందంగా కూడా ఆనంద సంబరాలన్నీ కూడా చేసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక పక్క కరోనాతో విపత్కరంతో కూడా పోరాడుతున్న సమయంలోని రాష్ట్ర ముఖ్యమంత్రి jagan mohan reddy కరోనాను కూడా ఒక పక్కన పెట్టే విధంగా కూడా ఈరోజు మహిళలకు అందరూ కూడా అండగా ఉండి ఒక భరోసా ధైర్యాన్ని ఇచ్చారంటే కూడా ఇక్కడ అందరూ కూడా ఈరోజు పాలాభిషేకాలు చేసుకున్న పరిస్థితులన్నీ పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇదే అంశం మనతో మాట్లాడడానికి వార్డుకు సంబంధించిన వైసీపీ నాయకులు కూడా మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే కూడా చేద్దాం. సార్, ఎలా ఉంది సార్ ఈ రోజు ఎటువంటి సంబరాలు మీరు చేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత?
ప్రపంచాన్నే అతలాకుతలం చేస్తున్న కరోనా అంతటి విపత్తు సమయంలో కూడా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళులాగా jagan mohan reddy గారు చేస్తున్న కార్యక్రమాలు మనం చూసాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా చేసుండదేమో, చేయలేదేమో, రామరాజ్యం అంటే ఎలా ఉంటుందనే విధంగా jagan mohan reddy గారు పరిపాలన చూస్తుంటే తెలుస్తుంది. ప్రతి ఒక్క అక్క చెల్ల ముఖంలో చిరునవ్వు ఈరోజు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం మాయమాటలు చెప్పి డ్వాక్రా అక్క చెల్లెలందరూ కూడా అతన్ని నమ్మి ఓట్లేసి ముఖ్యమంత్రిగా చేస్తే ఏకంగా 4,300 కోట్ల రూపాయలు వడ్డీ మాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పడం, దాన్ని అక్కచెల్లెలందరూ కూడా మోసం చేసి దాన్ని తీర్చుకున్న వదిలేసిన తరుణంలో పెద్దలు jagan mohan reddy గారు తన సుదీర్ఘ పాదయాత్రలో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా సుస్థిరంగా ప్రతి పేదవాడికి అందాలన్న సదుద్దేశంతో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా పాదయాత్ర చేసి ప్రతి పేదవాడు కష్టాలు తెలుసుకొని అతి దగ్గరగా ఆయన ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వులు చూడాలనే ఉద్దేశంతో ఎన్నికల హామీల నవరత్నాలు అనే కార్యక్రమాన్ని పొందుపరిచి అనాతి కాలంలోనే అన్నీ కూడా 90% చేసిన ఘనత ఈ దేశంలోనే ఎవరైనా ఉన్నారంటే పెద్దలు జగన్మోహన్ రెడ్డి చెప్ప తప్పదు. ఏదైతే అక్క చెల్లెమ్మలకు ఇచ్చారో 2019 నవంబర్ 11కు ముందు ఏదైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా లోన్లు తీసుకున్నారో ఆ లోన్లన్నీ కూడా దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో మన ప్రభుత్వం ఏర్పడితే అవన్నీ కూడా మాఫీ చేస్తారని జగన్మోహన్ చెప్పడం, ఇప్పుడు ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ అకౌంట్లోనూ ఫస్ట్ విడతగా 6,792 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం కూడా మనందరం చూసాం. గత ప్రభుత్వం అయితే జన్మభూమి కమిటీల ద్వారా ఏదైతే వస్తుందో అన్నీ కూడా కమిటీలన్నీ కొంత అవినీతికి పాల్పడి కొంత మాత్రమే అక్క చెల్లెమ్మల అకౌంట్లో రావడం, ఇప్పుడైతే ట్రాన్స్పరెంట్గా ఏదైతే అక్క చెల్లెమ్మలు ముఖాన్ని అద్దంలో చూసుకుంటే ఎలా ఉంటుందో అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా నేరుగా మీ అకౌంట్లోకి వచ్చే విధంగా ఈ యొక్క సచివాలయం సిబ్బంది ద్వారా, ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనందరం చూస్తున్నాం. గడపకే మీ గడపకే వచ్చి మీకే ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క రూపాయి మీ అకౌంట్లో వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత కరోనా మహమ్మారి అన్నీ కూడా ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడాలి, పేదవాడు కూడా డబ్బున్నోడితో సమానంగా జీవనం సాగించాలనే విధంగా పెద్దల నాగిరెడ్డి గారు కూడా ఇంతటి కరోనా మహమ్మారిని కూడా ప్రజల్లో ఉండి ఆయన కుమారులు కూడా అన్నిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజానాయకుడు అంటే ప్రజల్లో ఉండాలి తప్ప ఏ సూర్యంలో ఉండకూడదనే ఉద్దేశంతో మనందరం చూస్తున్నాం. రానున్న రోజులను కూడా ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో చేసి తీరుతుందని కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
ఇక్కడ మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ రోజు సంబరాల్లో కూడా పాల్గొన్న పరిస్థితులు కూడా పూర్తిగా మనకు కనిపిస్తున్నాయి. మనతో పాటు మరి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏటమ్మా, ఎలా ఉంది ఈ రోజు? మీకు ఏమైనా డ్వాక్రా రుణమాఫీ అయ్యిందా ఏటమ్మా?
మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మాకు రుణమాఫీ వేయడం వల్ల చాలా ఈ కరోనా టైంలోని రుణమాఫీ విడుదల చేశారు. తర్వాత ఆర్థిక సహాయం కూడా చేశారు. తర్వాత ఏంటంటే మనకి 45 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి చేయూత అందించారు. తర్వాత వృద్ధాంత పింఛన్లు కానీ, తర్వాత వికలాంగులకు కానీ అందరికి కూడా అందుబాటులోని వాలంటీర్లు చేసి వాళ్ళకి గ్రామాల్లోని వాళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేశారు. చాలా అమ్మఒడి కూడా వాళ్ళకి పిల్లలకి, అంటే చాలామంది పిల్లలు అమౌంట్ లేక చదివించుకోకపోవడం వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఈ అమౌంట్ వేస్తున్నారు, మా స్కూల్కి పిల్లలు పంపించాలి అలా తల్లిదండ్రులకు ఆలోచన కలిగి పంపిస్తున్నారు. ఇప్పుడు పిల్లలకి చదివిస్తున్నారు. ఇదంతా జగనన్న చేసిన మేలు మేము చాలా వరకే మర్చిపోలేమండి. అంటే ఇంకా ఇంకా చాలా పనులు చేస్తున్నారు, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇన్ని పథకాలు పెట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పథకాలు అమలు చేశారు. ప్రతిది కూడా మాకు అన్ని మాకు అంటే పిల్లలకి ఎవరికైనా ఉపాధి లేని వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు కల్పించారు. చాలా చాలా చేస్తున్నారు. చెప్పడానికి ఇంకా మాటలు సరిపోవట్లేదు. చాలా ఆనందంగా ఉంది సార్.
మీరు చెప్పండి, మీకు డ్వాక్రా ఉందా, రుణమాఫీ ఉందా?
ఉంది సార్.
క్లియర్ అయిందా మీది ఇప్పుడు?
అయింది సార్. నేను ఆర్పీని ఝాన్సీ లక్ష్మి సార్. ఇక్కడ ఉన్న మహిళలకి ఈరోజు ఆయన వచ్చిన తర్వాత మహిళలకి చాలా చేస్తానని నవరత్నాల రూపంలో పెట్టి మా మహిళా అభ్యుదయానికి ఏంటి, మన ప్రజాభ్యుదయానికి కూడా కావాల్సిన చాలా పథకాలు పెట్టి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చేస్తున్నారు సార్. ఎందుకంటే లోన్స్ తీసుకొని 11/4 నెల 2019లో తీసుకున్న లోన్స్ అప్పుడంటే మేము తీసుకున్న అందరం తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కరోనా వ్యవస్థలో జనం ఆ అప్పులు రుణమాఫీని తీర్చడం చాలా ఇబ్బంది. కానీ మన జగనన్న గారు ఆయన అమలు చేసినటువంటి యొక్క పథకం చాలా హర్షించిందండి. అదేవిధంగా ఆయన అమ్మఒడి పథకం కానీ, చేయూత పథకం ద్వారా, అలాగే వ్యాపారస్తులు చేపల వ్యాపారాలు చేసుకునండి, కాయగూరల బజార్ చేసుకున్న వాళ్ళకి కూడా చేయూత ఇచ్చి వాళ్ళకి కూడా 10,000 రుణం ఇచ్చి, అలాగే 18,000 కూడా ఇచ్చి కాపునేస్తం వీళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో ఇంకా వాళ్ళకి వ్యాపారం చేసుకుంటే మరిన్ని అవకాశాలు కల్పిస్తానని ఆయన హర్షం వ్యక్తం చేశారండి. ఆయన తాలూకా వ్యవస్థ మాకు చాలా అందరికీ మరిచిపోలేందండి. ఆయన మా మహిళలకి అన్నే కాదండి, ఒక ఆపద్బాంధవుడిగా ఈ రోజు నిలబడి మా యొక్క సమస్యలు పరిష్కరించాలి. అలాంటి జగనన్న మా అందరికీ కావాలని కోరుకుంటున్నాను సార్.
రాష్ట్ర ముఖ్యమంత్రి jagan mohan reddy పాదయాత్ర సమయంలో పేద అక్క చెల్లెమ్మలందరూ కూడా అండగా ఉంటాననే విధంగా కూడా ఈ రోజు ఆ విధంగా కూడా 87 లక్షల మంది కూడా సుమారుగా 6,000కు పైగా కోట్లతో కూడా తొలి విడతగా కూడా ఈరోజు డ్వాక్రాలంతా కూడా రుణాన్ని కూడా మాఫీ చేసినట్టు ప్రస్తుతం మనం విశాఖలో చూసినట్టే ఎక్కడికక్కడ మహిళలందరూ కూడా పూర్తిగా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటికి ఒక అన్నే కింద ఒక ఆపద బాంధుల్లో కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా కోరుకుంటున్న పరిస్థితులు ప్రస్తుతం మనకు విశాఖలో కనిపిస్తున్నాయి. Video journalist Amit Naidu, Smart9 Visakha.